అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై దుర్గమాత అని కామెంట్ పెట్టండి. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం వారి వైవాహిక స్థితిని ప్రపంచానికి తెలియజేస్తుంది. వివాహమైన తర్వాత స్త్రీలు కళ్యాణపు ఉంగరాన్ని, కాలిమెట్టలను, మంగళసూత్రాన్ని ధరించడం, నుదుటిపై కుంకుమ పెట్టుకోవడం కుటుంబాన్ని నిర్వహించగలిగిన సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా మంగళసూత్రం అత్యంత విలువైన ఆభరణంగా పరిగణించబడుతుంది. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం వారి వైవాహిక స్థితిని ప్రపంచానికి తెలియజేస్తుంది. వివాహమైన తర్వాత స్త్రీలు కళ్యాణపు ఉంగరాన్ని, కాలిమెట్టలను, మంగళసూత్రాన్ని ధరించడం, నుదుటిపై కుంకుమ పెట్టుకోవడం కుటుంబాన్ని నిర్వహించగలిగిన సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా మంగళసూత్రం అత్యంత విలువైన ఆభరణంగా పరిగణించబడుతుంది. మాంగళ్యానికి మంగళసూత్రం తాళి, తాళిబొట్టు, పుస్తే శతమానం అనే పేర్లతోపాటు వివిధ రూపాలు కూడా ఉన్నాయి. వివాహ సమయంలో నుండి స్త్రీలు మంగళసూత్రం ధరించడం భారతీయ సాంప్రదాయం. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలు కలవు. అంటే తాడు ఆధారమైనది. మంగళసూత్రం భార్యాభర్తల మధ్య శాశ్వత అనుబంధానికి గుర్తు. అది వైవాహిక జీవితాన్ని సమస్త కీడుల నుండి తొలగిస్తుందని హిందువుల నమ్మకం. ఇంతటి పవిత్రమైన ప్రాముఖ్యమైన మంగళసూత్రం ఈ దసరా నవరాత్రులలో ఇతరులకు కనపడటం వలన చాలా అనర్థాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ అనర్థాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంతవరకు భర్తకు ఆయుష్షు ఉంటుందని హిందువులు నమ్ముతారు. అందుకే స్త్రీలు మాత్రమే మంగళసూత్రాన్ని ధరిస్తారు. అటువంటి శుభప్రదమైన మంగళసూత్రానికి కొంతమంది పిన్నిసులు వంటివి పెడుతూ ఉంటారు. వీటికి నెగటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. దీంతో ఆ చెడు శక్తి మంగళసూత్రంలోని శక్తిని బలహీనపరుస్తుంది. దాంతో భర్త బలహీనుడు అవుతాడు. అలాగే అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ దేవి నవరాత్రులలో మంగళసూత్రమును ఎల్లప్పుడూ మెడలో ధరించాలి. కొంతమంది స్నానానికి వెళ్లేటప్పుడు తీసి మీకు లేదా గోడమీద పెడతారు. ఇలా అస్సలు కూడదు. ఈ నవరాత్రులలో చేసే పూజలలో మంగళసూత్రానికి పసుపు అద్దుతారు. ఇలా చేసేటప్పుడు కూడా మీ మంగళసూత్రాన్ని ఇతరులకు కనపడకుండా జాగ్రత్తగా పసుపు అడ్డుకోవాలి. మంగళసూత్రం ఇతరులకు కనపడటం వలన అనేక అనర్థాలు కలుగుతాయి. అందరూ మనతో నవ్వుతూ ఆనందంగా గడిపిన కొంతమంది మనుషులలో మనమీద అసూయ, ద్వేషము ఉంటాయి. ఎవరి మనసులో ఎలాంటి అభిప్రాయముందో మనం తెలుసుకోలేము. కాబట్టి ఇతరులు ఎవరికీ మీ మంగళసూత్రం కనబడకుండా జాగ్రత్తపడాలి. ఒకవేళ ఇతరులకు కనబడితే వారి దిష్టి దోషం మనలో లేదా ఇతర కారణాల వలన భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గిపోతుంది. చిన్న చిన్న విషయాలకే గొడవ పడతారు. అనురాగం తగ్గ ఆవేశం, కోపం పెరిగిపోతాయి. మంగళసూత్రం ఇతరులకు కనపడటం వలన మీ భర్తకు ఆయువు క్షీణిస్తుంది. మీ భర్త చేసే ఏ పనిలో కూడా విజయం లభించదు.
ఇంటి యజమాని బలహీనపడితే ఆ ఇల్లు ఎలా తయారవుతుందో కదా తెలుసుకున్నారు కదా మీరు కూడా. ఈ విషయాన్ని గమనించి ఈ దేవీ నవరాత్రులలో మీ మంగళసూత్రం ఇతరులకు కనపడకుండా జాగ్రత్త పడండి. లైక్ చేయండి, షేర్ చేయండి.